హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్. రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఐదు లక్షల రేషన్ కార్డులను ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేయబోతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుదారుల ఎంపిక కూడా క్రమంగా కొలిక్కి అయితే వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలల నుంచి పేదలు రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ఏప్రిల్లో లబ్ధిదారుల ఎంపిక, కార్డుల జారీ ప్రక్రియ పూర్తయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవైపు ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ఏర్పాటు చేస్తూనే మరోవైపు లబ్ధిదారుల లెక్క తేల్చే పనిలో పౌర సరఫరాల శాఖ నిమగ్నమైంది. అయితే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కాస్త ఆలస్యమైన లబ్ధిదారుల జాబితాలో పేర్లుంటే చాలు సన్న బియ్యం పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారు ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డుల కోసం ప్రజాపాలన, ప్రజావాణి, మీ సేవా కేంద్రాల్లో సుమారు పద్దెనిమిది లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సమగ్ర కులగణన సర్వేలో కూడా రేషన్ కార్డుదారులు లేనివారు వివరాలు అయితే వెల్లడించారు. కానీ ఇప్పటి వరకు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది లబ్ధిదారులకు మాత్రమే అధికారులు ఎంపికైతే చేశారు. ఇంకా లక్షల సంఖ్యలో దరఖాస్తులు అయితే పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులనే ప్రాతిపదికగా తీసుకుంటున్న విషయం తెలిసిందే. అయితే వైద్య అదేవిధంగా ఖర్చుల కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎల్ఓసి లెటర్ ఆఫ్ క్రెడిట్ కింద దరఖాస్తు చేసుకోవాలన్నా, అదేవిధంగా ఆసుపత్రుల బిల్లులు సమర్పించాలన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ పొందాలన్నా కానీ రేషన్ కార్డు ఉండాల్సిందే. పెళ్లిళ్ళు చేసుకొని వేరుగా కాపురాలు పెట్టినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సభ్యుల పేర్లు నమోదు, అదేవిధంగా తీసివేతల కోసం పలు కుటుంబాలు కూడా ఎదురు చూస్తున్నాయి. దరఖాస్తుదారుల లక్షల సంఖ్యలో రావడంలో వాటికి సంబంధించి వడబోసి అర్హత కలిగినటువంటి కుటుంబాలకు ఎంపిక చేసి ఈ విధంగా చేయాలని నిర్ణయిస్తుంది. ఇప్పటి వరకు ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల కుటుంబాలకు ఎంపిక చేశారు. అయితే వీరికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. అదేవిధంగా లక్షలాది దారుల జాబితాల్లో ఈ పేర్లు అయితే ఉన్నాయి. కానీ ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఒకటి పాయింట్ రెండు ఆరు కుటుంబాలకు ఈ బియ్యం పంపిణీ చేశారు. ఇవి కాకుండా మరో నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల కుటుంబాలపై కసరత్తు కూడా చేస్తున్నారు ఈ విధంగా. అయితే ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది కుటుంబాలకు ఒంటరి సభ్యులు దరఖాస్తులు కూడా వచ్చాయి. కాబట్టి వీరిలో కొందరు పాత కార్డులోనే ఉన్నారా లేదా కొత్త ఎంపిక చేసిన వారికి సంబంధించి ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల జాబితాలో వీరిని చేర్చాలా, అదేవిధంగా నాలుగు పాయింట్ మూడు రెండు లక్షల కార్డుల్లో వీరిని చేర్చాలా అన్నది పూర్తి స్థాయి కసరత్తుదే. దానికి సంబంధించిన తర్వాతనే స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉన్నాయి. అయితే త్వరలోనే దీనికి సంబంధించి లెక్క తేలుతుంది కాబట్టి అధికారులు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఈ కసరత్తు పూర్తయితే ఐదు లక్షల నుంచి ఐదున్నర లక్షల కుటుంబాలకు ఎంపికైతే పూర్తవుతుంది. కానీ దరఖాస్తుల సంబంధించి ఎంపిక చేసే లబ్ధిదారుల సంఖ్య పోల్చి చూస్తే ఇప్పటి వరకు చాలా తేడా ఉంది. సుమారు పది లక్షల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇవ్వాల్సి ఉంటుందని అధికారులు కొంతకాలంగా చెబుతూనే వస్తున్నారు.
అదేవిధంగా యాభై నుంచి యాభై ఐదు శాతం వరకే కార్డుల పంపిణీ చేసే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. మరోవైపు మీ సేవా కేంద్రాలతో పాటు ప్రతి సోమవారం కలెక్టర్లు నిర్వహించే ప్రజావాణిలో ఇప్పటికే దరఖాస్తులు కూడా వస్తున్నాయి. అయితే సమగ్ర కులగణన సర్వేను ప్రాతిపదికగా తీసుకుని ప్రభుత్వం రేషన్ కార్డుల లబ్ధిదారులను ఎంపిక కసరత్తు చేస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించి ఏవైతే కార్డులకు సంబంధించి టెండర్లు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పీవీసీ కార్డులు ఏవైతే ఉన్నాయో క్యూఆర్ కోడ్ ద్వారా స్మార్ట్ రేషన్ కార్డుల ముద్రణ కూడా బాధ్యతలు అప్పగించడానికి ఈ నెల పదకొండున పౌర సరఫరా శాఖ టెండర్లు కూడా పిలిచింది. అదే రోజు నుంచే టెండర్లు కూడా స్వీకరిస్తుంది. కాబట్టి పదిహేడున ప్రీప్రింట్ సమావేశం కూడా నిర్వహించి టెండర్ల సమావేశంకి సంబంధించి ఈ నెల ఇరవై ఐదు వరకు గడువిచ్చి అదేవిధంగా టెండర్లు కూడా స్వీకరించి ఈ ప్రక్రియ ఎప్పుడు ముగుస్తుందో, లబ్ధిదారుల ఎంపిక కూడా ఎప్పుడు పూర్తవుతుందో అని, రేషన్ కార్డులు జారీ ఎప్పుడు అవుతాయని చెప్పేసి ఈ విధంగా ఆశాభావం అయితే ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ముప్పై నుంచి ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ పథకాన్ని ప్రారంభించనుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఏప్రిల్ కోటా నుంచి సన్నబియ్యం వస్తాయా లేదా అని ఆశాబాహులు కూడా ఆందోళన అయితే గుర ఈ విధంగా గురవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలంగాణ ప్రజల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.